నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
పుష్ప టూ మూవీ టైంలో రిలీజ్ కానీ, టీజర్స్ కానీ, ట్రైలర్స్ కానీ రిలీజ్ టైంలో మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, ఎవరు ట్వీట్ చేయలేదు అని కానీ, లేకపోతే అభినందించలేదు అని కానీ, ఎవరు కనిపించలేదని కానీ వింటూ వచ్చాం. అంటే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఏవో మనస్పర్ధలు ఉన్నాయి, కోల్డ్ వార్ అనేది జరుగుతుంది అనేది వింటూ ఉన్నాం కదా. కానీ రీసెంట్గా ఒక టూ డేస్ నుంచి చూసినట్టయితే కనుక చిరంజీవి గారు వెళ్ళి అల్లు అర్జున్ని పరామర్శించి రావడం కానీ, కలిసి రావడం కానీ, లేకపోతే నాగబాబు గారి ఇంటికి అల్లు అర్జున్ వెళ్ళటం కానీ, ఏంటి అంటే వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు లేవు కానీ ప్రజల్లోనే ఆ సందేహం ఉంది అంటారా?
ఆ!
గొడవలు ఇక్కడితో సమస్య
అంటే అల్లు అర్జున్ని చిరంజీవి గారు కలవలేదు కానీ, అరవింద్ గారి ఇంటికి చిరంజీవి వెళ్ళాడు. వెళ్ళి అరెస్ట్ అయిన సందర్భంగా, అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సందర్భంగా, అతన్ని జైలుకి తరలిస్తున్న సందర్భంగా, తను విశ్వంభర షూటింగ్ ఆపి వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాడు. నేనున్నాను, ఏం పర్వాలేదు, మనం అందరం కలిసే ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి ధైర్యం చెప్పాడు. అరవింద్ గారు కూడా లేడు. ఆయన కూడా బయటే ఉన్నాడు. ఈ అరెస్ట్ హడావిడిలో ఉన్నాడు ఆయన. ఎలా కొడుకును బయటకు తీసుకురావాలనే పనిలో ఉన్నాడు. ఆ టైంలో ఈ నిరంజన్ రెడ్డి గారు అనేటువంటి ఒక అడ్వకేట్, ఆయన కృషి చాలా ఉంది ఈ రిలీజ్‌కి సంబంధించి అనేది ఎస్టాబ్లిష్ అయింది.
అయితే చిరంజీవి గారి వల్లనే నిరంజన్ రెడ్డి గారు మాట్లాడారు, అందుకే అల్లు అర్జున్ బయటికి.
అవును. అంటే అది అదే వాస్తవం అయి ఉండొచ్చు. అంటే ఒకటి, అరెస్ట్ అయిన తర్వాత ఏ లాయర్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నారు వీళ్ళు. ఆయనకి కొంత ఇండస్ట్రీ రిలేషన్స్ ఉన్నాయి. ఆ యాంగిల్లో నుంచి వీళ్ళు నిరంజన్ రెడ్డిని యాప్ట్ చేసుకున్నారు. ఆయన వెళ్ళి కొంత పర్సూ చేయగలిగాడు కేసుని. ఇది జరిగిన వాస్తవం. అయితే బన్నీ అరెస్టుకి ఏమిటి గొడవ అంటే, ఎవరో కావాలని పెట్టిన కేసు కాదది. అది ఒక సినిమా, అంటే పుష్పకి సంబంధించి వాళ్ళు వేసినటువంటి, అంటే ప్రీమియర్ షోస్ వేశారు. ఆ ప్రీమియర్ షో సంధ్యా థియేటర్లో వేసినటువంటి సందర్భంగా ఒక మహిళ చనిపోయింది. ఆ చనిపోయిన సందర్భంగా ఆ భర్త ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా నమోదైన కేసు అది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. ఉన్నప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ జరగాలి, ఎవరున్నా అరెస్ట్ చేస్తారు. అదే ప్రోగ్రాంలో భాగంగా ఈయన అరెస్ట్ జరిగింది. కొంత డిలే జరిగింది. అరెస్ట్ చేయాలా వద్దా, ఎలా డీల్ చేయాలి, ఎలా వ్యవహరించాలని వీళ్ళు మదన పడిన మాట వాస్తవం డిపార్ట్మెంట్ వైపు నుంచి. ఇదే క్రమంలో విద్యార్థి సంఘాల నుంచి ప్రెజర్ బిల్డ్ అయింది. వాళ్ళు సంధ్యా థియేటర్ దగ్గర ధర్నాలు చేశారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి, చేయకపోతే పుష్పాన్ని మేము స్టేట్ వైడ్ నడవనివ్వము, తెలంగాణలో పుష్ప టూ నడవనివ్వము అని చెప్పి మాట్లాడారు.
ఈ ప్రెజరు, డిమాండు పెరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ అరెస్టు జరిగింది. అంతే తప్ప దీని వెనకాల రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అని జరుగుతున్నటువంటి ప్రచారం అది వేరే గొడవ.
అంటే రేవంత్ రెడ్డి గారే స్వయంగా చేయించారు అని కూడా అంటూ ఉన్నారు కదా సార్, అసలు అది కానే కాదంటారా వాస్తవం?
అంటే ఆయన దృష్టికి వెళ్ళుండొచ్చు. వెడితే గోవాన్ అని చెప్పుంటాడు ఆయన. ఏం చెయ్యాలి, ఇలా కేసు నమోదైంది, అరెస్ట్ చేయాలా వద్దా, ఏం చేయాలన్నప్పుడు ఆయన ముందుకు వెళ్ళుండి అని చెప్పి ఉండొచ్చు.
అంటే కేవలం సక్సెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడం వల్లనే ఇదంతా జరిగింది కుట్రపూరితంగా అని అనేసి అని అంటూ ఉన్నారు.
పేరు చెప్పినా చెప్పకపోయినా అక్కడ అమ్మాయి చనిపోయిన మాట వాస్తవం. ఏ ఈవెంట్లో జరిగింది, ఆ సందర్భం ఏమిటి, ఇవన్నీ ఉన్నాయి. అయితే వీటన్నిటినీ పక్కన పెట్టి ఇతర విషయాలు ముందుకు తీసుకొస్తున్నారు, రాజకీయ విషయాలు. ఈ సందర్భంలోనే చిరంజీవి గారు వెళ్ళి అక్కడ ధైర్యం చెప్పాడు. వాళ్ళకి ధైర్యం చెప్పాడు. లాయర్ని మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. తద్వారా ఏంటంటే మేము ఎవరి వ్యాపారాలు వారివి, ఎవరి వ్యవహారాలు వారివి, అల్లు బ్రాండా మెగా బ్రాండా అనేది వేరే గొడవ. అది ఎవరికి వాళ్ళు వాళ్ళ ఉనికిని వాళ్ళు చాటుకోవటం కోసం, వాళ్ళ బ్రాండ్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవడం కోసం చేసిన పని అంతవరకే. అలాగే ఒకే వృత్తిలో ఉన్నాం కాబట్టి మా మధ్య స్పర్ధలు ఉంటాయి. కానీ ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు, అంటే ఒక ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మేము కూడా వచ్చి వాళ్ళతో షేర్ చేసుకుంటాం దాన్ని. అంటే ఆ మేరకు మా మధ్య గొడవలు లేవు, శత్రుపూరిత వైరుధ్యం లేదు మాకు. ఆ ఫ్యామిలీకి ఏదన్నా రిస్క్ వస్తే మేము కూడా అండగా నిలబడతాం. అలాగే మా ఫ్యామిలీకి ఏదన్నా రిస్క్ వస్తే వాళ్ళు కూడా మాకు అండగా నిలబడతారు అనే ఒక ఇండికేషన్ ఇవ్వదలుచుకున్నాడు ఆయన చిరంజీవి గారు. అంతవరకే. అంత మాత్రం చేత ఆయన ఏదో తిరిగి మెగా హీరోగా మారిపోతున్నాడు, మెగా కాంపౌండ్తో సా అంటే సయోధ్య కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోనక్కర్లేదు. ఎవరిది వారిదే. అల్లు అనేది ఒక బ్రాండ్గా డెవలప్ చేయడం కోసమే వాళ్ళు అల్లు స్టూడియోస్, అల్లు ఎంటర్టైన్మెంట్స్ అలా వెళ్ళిపోతున్నారు. అది అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ట్వీట్ చేశారు, కలిసి ఉంటే కలదు సుఖము, విడిపోతే నష్టమే జరుగుతుంది అన్న టోన్లో ఆయన ఒక ట్వీట్ చేశారు. అందుకని ఓవర్ యాక్షన్ వద్దు, అందరం కలిసి ఉందాము అని నేరుగా బన్నీని ఉద్దేశించి ఆయన ట్వీట్ చేశాడు అనేది వింటున్నాం. చేసుండొచ్చు కూడా. ఇతను కూడా కొంచెం అగ్రెసివ్గా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అంటే పుష్ప టూ రిలీజ్ తర్వాత యూనిట్ వెళ్ళి చిరంజీవి గారిని కలిశారు. కలిసినప్పుడు ఇతను లేడు.
లేడు, అవును.
సుకుమార్ వీళ్ళందరూ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు వీళ్ళందరూ వెళ్ళారు. ఇతను వెళ్ళలేదు. వెళ్ళి ఉండాల్సింది వెళ్ళి ఉండాల్సింది ఆయన గురించి మాట్లాడి ఉండాల్సింది వేదికల మీద. అంటే అవేవీ లేకపోవటం వలన ఒక మార్క్ అయిపోయారు వాళ్ళు.
సినిమాలో డైలాగులు కూడా
సినిమాలో డైలాగులు కూడా కొంత ఇబ్బంది పెట్టినాయి. అయితే వీటి మొత్తానికి కూడా ఒక ప్రాతిపదిక ఏంటంటే ఈ గొడవలకి ఆయన శిల్పారవి తరఫున నంద్యాల వెళ్ళి మాట్లాడి రావటం.
మాట్లాడి వచ్చేసాడు అంతవరకే. అక్కడేమీ ఆయన వైఎస్ఆర్‌సీపీని పొగడలేదు. తెలుగుదేశం పార్టీ మీద విమర్శ చేయలేదు. జనసేన మీద కూడా విమర్శ చేయలేదు. అసలు పొలిటికల్ లీడర్ల మాట ప్రస్తావించలేదు ఆయన. జగన్ పేరు గాని, చంద్రబాబు పేరు గాని, పవన్ కళ్యాణ్ పేరు గాని ప్రస్తావించలేదు. కేవలం ఇతను నా మిత్రుడు, ఇతను మంచివాడు, ఇతన్ని ఎన్నుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పాడు అంతవరకే.
అయితే ఇందులో శిల్పా రవి ప్రమేయం కూడా ఉంది అల్లు అర్జున్ బయటికి రావడానికి అని కూడా అంటారు. ఎందుకంటే జగన్ కి కొన్ని కేసులు ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి గారే టేక్ ఓవర్ చేసినట్టుగా ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు కదా సార్.
అవును. అవునవును. అతను బెయిల్ రావడంలో ఆయన కూడా క్రియాశీలకంగా వ్యవహరించాడు. శిల్పారవి కూడా ఉన్నాడు ఇందులో అనేది వినిపి వినిపించడం కాదు, ఆయన కనిపించాడు కూడా. ఆయన విజువల్.
తర్వాత కూడా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది మంత్రులు కానీ అల్లు అర్జున్ బయటికి వచ్చాడు అనగానే వాళ్ళు కూడా ట్వీట్లు చేయడం కానీ నిరంజన్ రెడ్డి గారు
అరెస్ట్ అయిన క్షణమే జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారు.
అవును.
ఖండించారు అంటే ఒక స్టోరీ, ఒక ఇది బిల్డప్ ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఖండించటం, ఈ నేపథ్యంలో ఈయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ప్రచారం చేయటం, శిల్పారవి ఈ వ్యవహారంలో యాక్టివ్గా ఉండటం, ఇదంతా
అంటే అదే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటారా అల్లు అర్జున్ ని చిరంజీవి గారితో విభేదాలు వచ్చేలాగా?
అంటే అంటే చిరంజీవితో విభేదాలు ఉంటే చిరంజీవి గారు సజెస్ట్ చేశాడు ఈ లాయర్ని అనే మాట కూడా దొర్లుతోంది కదా బయట. చిర
అంటే ఇంకా అల్లుడు అని చెప్పి ఇంకా మనవాడు అని చిరంజీవి గారి స్వభావం అందరికీ తెలిసింది.
అంటే ఒకటి ఇక్కడ ఫ్యామిలీ పరమైనటువంటి ఇది కాదు, అతను ఇండస్ట్రీ తరఫున కేసులు చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళు వెంటనే యాప్ చేసుకున్నారు. పైగా అతను ప్రొడ్యూసర్గా కూడా ఉన్నాడు. ఆచార్య సినిమాకి నిర్మాతల్లో ఆయన కీలకమైన నిర్మాత కాబట్టి అతన్ని ఇండస్ట్రీ మనిషిగా కూడా చూసి వీళ్ళు వెళ్ళుండొచ్చు కేసు. అంటే అతనికి అర్థమవుతుంది వెంటనే అని. ఆ యాంగిల్లో కూడా నిరంజన్ రెడ్డిని ఆశ్రయించి ఉండొచ్చు వీళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య ఒక గొడవ ఉంది. అంటే అక్కడ కోల్డ్ వార్ ఉంది. ఆయన ఈయన ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాద్ వచ్చి కేసీఆర్ని పరామర్శించి వెళ్ళాడు తప్ప ఆయన్ని పలకరించలేదు.
ఓకే.
రెండోది, ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తిరిగి కడపలో ఎంపీగా కంటెస్ట్ చేస్తాడని ఒక రూమర్ వచ్చింది ఆ టైంలో. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా కంటెస్ట్ చేసి షర్మిలని నేను నిలబెట్టి door door to door campaign చేసి గెలిపించుకుంటాను అని రేవంత్ రెడ్డి గారు అన్నాడు. సో వాళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ ఉంది. ఘర్షణ ఉండటం వలన ఈ యాంగిల్లో అంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఇతనితో ఉన్నారు అని, అందుకని జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించాడు రేవంత్ రెడ్డి అనే అభిప్రాయం కూడా ఉంది ప్రపంచంలో. అయితే ఇంత కాంప్లికేటెడ్గా జరిగి ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఇంత గందరగోళం, ఇంత ఇన్ని కుట్రలు మనసుల్లో పెట్టుకుని ఉన్నారా అనేది. అయితే ఇతను వేదిక మీద పేరు ప్రస్తావించలేకపోవడం దగ్గర నుంచి రకరకాల గొడవలు లింక్ అయి నడుస్తున్నాయి దీనిలో.
వినిపిస్తుంది. అవును.
అందుకని ఈయన ఇప్పుడు అందరినీ కలిసి అన్ అందరినీ మంచి చేసుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అంటే కొంత హై హ్యాండెడ్నెస్ నడిచింది అనేది వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఈ అంగీకరిస్తున్నటువంటి క్రమంలో భాగంగానే చిరంజీవి గారిని ఇంటికి వెళ్ళి కలిశాడు ఆయన. అంటే చిరంజీవి గారు ఇతను అరెస్ట్ అయినప్పుడు ఇంటికొచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పాడు తప్ప అల్లు అర్జున్ రిలీజ్ అవగానే ఆయన రాలేదు. కేవలం ఆయన సతీమణి మాత్రమే వచ్చారు. సురేఖ గారు వచ్చి అల్లు అర్జున్కి ధైర్యం చెప్పి వెళ్ళింది ఆవిడ, అంతవరకే. అక్కడ ఇంకెవరూ కనబడలేదు. మెగా కాంపౌండ్ నుంచి ఎవరూ కనబడలేదు. రామ్ చరణ్ అసలు టోటల్గా ఈ వ్యవహారంలో డిసప్పియర్, ఆయన అక్కడ కనబడలేదు. ఈయన చిరంజీవి గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ రామ్ చరణ్ కనిపించలేదు, అయిపోయింది. ఆ తర్వాత నాగబాబు కనిపించలేదు అనుకున్నారు. ఈయనే నాగబాబు గారి ఇంటికి వెళ్ళాడు. నాగబాబు ఇంటికి వెళ్ళటం ద్వారా నేను ఎవరినైనా కలవాలనుకుంటున్నాను అనేది ఒక ఇండికేషన్ పంపించాడు అల్లు అర్జున్.
ఓకే.
ఈ ప్రాసెస్లోనే నెమ్మదిగా తను సీఎంను కూడా కలవచ్చు, రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి తిరిగి, అంటే ఇప్పుడు రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి దీనిలో. అదేంటంటే industry in total Revanth Reddy మీద కోపంగా ఉంది. అంటే నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ మీద దాడి, దాంతోపాటు అల్లు అర్జున్ అరెస్టు. ఆయన ఢిల్లీలో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళు డబ్బులు తీసుకుని వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు ఏమన్నా దేశ సేవ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా సరిహద్దుల్లో నుంచొని దేశాన్ని కాపాడే ప్రయత్నంలో ఉన్న సైనికుల, వీళ్ళకి రాయితీలు ఇవ్వటానికి అన్న టోన్లో మాట్లాడాడు ఆయన.
ఏంటది?
మాట్లాడి ఇన్ని చేస్తున్నా కానీ ఇంకా చేయలేదంటారేమిటి, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అరెస్ట్ చేశాం, దీనిలో అతను అతను బయట ఎందుకు చేతులు ఊపాలి, థియేటర్లోకి వెళ్ళి చేతులు ఊపొచ్చు కదా అని కూడా మాట్లాడాడు ఆయన. అది అందరూ అభిప్రాయపడింది. అంటే బయట ఆ విన్యాసాలు చేయకుండా ఉండాల్సింది, ఎందుకంటే ఆ స్పేస్ చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది. అక్కడ గట్టిగా పది కార్లు పెడితే సరిపోని పరిస్థితి. అలాంటిది దాదాపు రెండు వందల కార్లు వచ్చున్నాయి అక్కడ, బయటంతా బ్లాక్ అయిపోయి ఉంది. ఈ గందరగోళం మధ్యలో ఈయన అక్కడికి వచ్చాడు, ఈయన ఫ్యాన్స్ వచ్చారు, ఫ్యాన్స్కి మే అంటే మెసేజ్లు వెళ్ళినాయి, మెసేజ్లు చేసి ఫ్యాన్స్ని అక్కడికి రప్పించారు వీళ్ళు. రప్పించి అది ఒక ఈవెంట్గా చేయదలుచుకున్నారు. ఈ ఈవెంట్ని ప్రమోట్ చేయడం ద్వారా క్యాష్ చేసుకోదలుచుకున్నారు వాళ్ళు, సినిమాని ప్రమోట్ చేసి. అంటే కేవలం వ్యాపార దృక్పథమే, డబ్బుల కోసం చేసిన పని అది. అందుకని ఈ ప్రయత్నంలో భాగంగా ఈ హడావిడిలో ఆవిడ చనిపోయింది. ఆవిడ తన కొడుక్కి సినిమా చూపించడం కోసం పన్నెండు వందలు పెట్టి టికెట్లు కొనుక్కుని వచ్చారు. ఒక్కొక్క టికెట్ పన్నెండు వందలకి కొనుక్కుని వచ్చారు వాళ్ళు, ఏమీ ఊరికనే రాలేదు థియేటర్ దగ్గరికి.
నిజానికి వాళ్ళు ఏమనుకుని ఉంటారు, థియేటర్లోకి హ్యాపీగా వెళ్ళి సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటారు. కానీ ఈ గోల ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు. ఈ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి జరిగింది, వీళ్ళకి వీళ్ళు కనీసం ఊహించి ఉండాలి. ఈ ఈవెంట్ డిజైనర్స్కి కనీసం ఇలాంటివి జరిగే ఛాన్స్ ఉంది అని అనుకోవాలి వాళ్ళు. స్పేస్ తక్కువ ఉంది కాబట్టి. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడక ముందే చాలామంది మాట్లాడారు. దీని నుంచే రేవంత్ రెడ్డి కొంత జిస్ట్ తీసుకుని మాట్లాడాడు. రెండోది, ప్రభుత్వానికి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ముందే చెప్పామన్నారు వాళ్ళు. చెప్తే చెప్పుండొచ్చు, పోలీసులు కూడా కొంత ఓవర్లుక్లో ఉండుంటే మీకు ప్రోగ్రామ్ చేసేటప్పుడు పరిస్థితి అర్థమవుతుంది కదా. అక్కడ అర్థమైనప్పుడు మీకు మీరు రిస్ట్రిక్ట్ అవ్వచ్చు కదా, కనీసం థియేటర్లోకి వెళ్ళాలని అనుకోవాలి కదా. మీరు అనుకోవాలి, అనుకోకుండా మీ పద్ధతిలో మీరు చేశారు, ఆవిడ చనిపోయింది. అంటే తప్పు ఎటువైపు నుంచి చూసినా ఇతని వైపు తిరుగుతోంది ముళ్ళు. పైగా అతను చెప్పాడు, ఇతన్ని లెవెన్గా పెట్టాము, ఇంకా ముందు చాలామంది ఉన్నారు అని. ఇంత ఈ మాటల నేపథ్యంలో ఇండస్ట్రీ మీద ఆయనకి ఏదో కోపం ఉంది కాబట్టి ఇండస్ట్రీ ప్రతాపం ఏమిటో చూపించాలనుకుంటోంది ఇండస్ట్రీ కూడా. సినిమా పరిశ్రమ ఇలాగే వ్యవహరిస్తే, అంటే సినిమా పరిశ్రమ పట్ల రేవంత్ రెడ్డి గారు ఇలాగే వ్యవహరిస్తే మేమందరం ఇక్కడ నుంచి ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోతాం అనేటువంటి ఒక హెచ్చరిక జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇండస్ట్రీ పెద్దలు అని కూడా చాలామంది రాసేస్తున్నారు.
Right.
కానీ అంత పరిస్థితి కూడా ఉంటుందని నేను అనుకోవడం లేదు. అల్లు అర్జున్ వెళ్ళి కలుస్తాడు, చిరంజీవిని ఎలా కలిశాడు, నాగబాబుని ఎలా కలిశాడు, రేవంత్ Reddy గారిని కూడా కలవచ్చు.
Revanth Reddy
అంటే అరవింద్ గారికి పరిస్థితి అర్థమైంది. దీన్ని సాధారణ స్థితికి తీసుకురావడానికి ఏం చెయ్యాలో ఆ తిప్పలు పడుతున్నాడు ఆయన.
ఓకే.
ఇది నెమ్మదిగా జరుగుతుంది ఒక ప్రాసెస్లో. సో ప్రస్తుతానికైతే మెగా కాంపౌండ్కి అల్లు కాంపౌండ్కి మధ్య ఉన్నటువంటి విభేదాలు కొంతమేరకు తగ్గినట్టే. వీళ్ళు కూడా కొంత కన్సిడర్ చేశాడు అతన్ని. అంటే నాగబాబు గారు ఆయన్ని రిసీవ్ చేసుకున్న పద్ధతి అదంతా చూస్తే, అలాగే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వచ్చి ఈయన్ని కలుస్తాడు అని అనుకున్నారు, కానీ కలవలేదు ఆయన. కలవలేదు అంటే ఇంకా స్టేటస్ కో మెయింటైన్ అవుతుంది, అంటే వాళ్ళ గోడలు ఇంకా పూర్తిగా పగిలిపోలేదు, అలాగే ఉన్నాయి.
Okay.
జా అంటే ఇతను తన గుర్తింపు కోసం తను ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి మనం కూడా వెళ్ళి మరీ అంత ఇంటిమేట్గా ఉండాల్సిన అవసరం లేదు, ఏదైనా ఇష్యూ బేస్డ్గానే ఉందాం అనేది ఆయన ఇండికేట్ చేస్తూ ఆ మాట అన్నాడు.
Right.
పెరుగుట విరుగుట కొరకే అన్న టైప్లో ఆయన చేసినటువంటి ట్వీట్ కూడా, కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే నష్టం ఏంటో నీకు అర్థమై ఉండాలి కదా.
అందుకని ఇతని వైపు నుంచే కోరుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈయన వెళ్ళి అక్కడ చంద్రబాబుని, చంద్రబాబు ఫోన్ చేశాడు అరవింద్ గారికి, మీరేం ఆందోళన పడకండి, ఏం కాదు అని. కాబట్టి చంద్రబాబుని కలవాల్సిన అవసరం ఉంది. అలాగే వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ని కూడా కలవాల్సిన అవసరం ఉంది.
సో ఓన్ బ్రాండ్ నిలుపుకోవాలి అన్న దీంట్లో ఏవో ఏవేవో తప్పులు, రాంగ్ స్టెప్స్ వేస్తూ వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ అవి కరెక్ట్ కాదు అని చెప్పి అందరినీ ఆశ్రయించడం జరుగుతుంది.
<chuckles> అంతే. అంటే ఇది జరుగుతుంది, ఇలాంటిది జరుగుతుంది.
కామన్.
అయితే ఎక్కడ కలిసి ఉండాలి, ఎక్కడ తన ఉనికిని నిలబెట్టుకోవాలి అనేది తెలియాలి. తెలియకుండా వన్ సైడెడ్గా వెళ్ళటం వలన జరిగిన ప్రమాదం. అందుకని ఇప్పుడు అందరినీ కలుపుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు.
రైట్
ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వచ్చి ఈయన్ని కలవటం కంటే కూడా ఈయన వెళ్ళి కలవటమే మంచిది.
రైట్.
ఇప్పుడు ఇదంతా అయిపోయాక విజయవాడ వెళ్తాడు ఆయన. అమరావతి వెళ్ళి ఆయన చంద్రబాబుని అలాగే పవన్ కళ్యాణ్ని ఇద్దరిని కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలాగో ఇమ్మీడియట్ ప్రాజెక్ట్ లేదు కాబట్టి ఈ వాతావరణాన్ని చల్లబరిచిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ మొదలవుతుంది.
రైట్. మీరు చెప్పినట్టుగా అల్లు అరవింద్ ఇప్పుడు ఈ ప్లాన్ వేసే బదులు అసలు సినిమాలో డైలాగ్స్ కానీ లేకపోతే అర్జున్ మాట్లాడినప్పుడు కానీ సరిచేసి ఉంటే ఇంతవరకు అయ్యేది కాదు. అసలు ఇలా స్పెక్యులేషన్స్ ఉన్నాయని ఎవరు మాట్లాడుకునే వాళ్ళు కూడా కాదు.
అంటే సినిమాలో డైలాగులు కూడా ప్రీమియర్ షోస్లో వినిపించినాయి కానీ తర్వాత కట్ చేశారు. తర్వాత కట్ చేశారు కొన్ని డైలాగులు.
ఇదంతా ఎవరినో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారని అని అనుకోవచ్చా వీళ్ళ ఫ్యామిలీ?
<chuckles> లేదు లేదు, వాళ్ళే తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కావాలి అనుకున్నారు. అంటే ఒక రకంగా ఫ్యాన్స్ సఫకేట్ చేశారు.
ఓకే.
ఫ్యాన్స్ అంటే తొలి దశలో ప్రతి ఈవెంట్లోనూ ఒక అంటే ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన ప్రతి హీరో ప్రమోషనల్ యాక్టివిటీలోనూ వీళ్ళందరూ కనిపించేవాళ్ళు. పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, లేకపోతే చిరంజీవి ఎవరో ఒకళ్ళైనా వేదిక మీద ఉండేవారు. వీళ్ళు ఎవరూ వేదిక మీద లేకుండా జరుగుతున్నటువంటి ఒక ఫంక్షన్కి సంబంధించి పవన్ కళ్యాణ్ కావాలి, పవన్ కళ్యాణ్ ఎందుకు రావాలో చెప్పాలి అని చెప్పి ఒక డిమాండ్, ఒక స్లోగన్ బలంగా వినిపించింది. వినిపించిన సందర్భంగా నేను చెప్పను బ్రదర్ అన్నాడు ఆయన.
బ్రదర్ అని అన్నారు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఆ చెప్పను బ్రదర్ అనటం దగ్గర మొదలైంది. వీళ్ళు గనక ప్రెజర్ చేయకపోతే అతను ఆ మాట అనుండేవాడు కాదు.
రైట్.
కాబట్టి అభిమానుల ఘర్షణ, అభిమానులు మొత్తంగా తనని మెగా హీరోగా చూస్తున్నారు అనే పెయిన్ నుంచి ఆయన అభిమానుల గురించి ఎక్కువ స్ట్రెస్ ఇచ్చి మాట్లాడతాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కాదు, అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
నా ఆర్మీ అంటున్నాడు ఆయన.
అవును,
నా ఆర్మీ అంటున్నాడు, ఫ్యాన్స్ కోసమే నేను సినిమాలు చేస్తున్నాను అంటున్నాడు, ఫ్యాన్స్ కోసమే నేను సినిమాల్లోకి వచ్చానని కూడా మాట్లాడాడు ఆయన.
ఫ్యాన్స్ అంటే పిచ్చి అని కూడా.
పిచ్చి అని చెప్తున్నాడు. కాబట్టి ఈ మొత్తం వ్యవహారం ఆ చెప్పను బ్రదర్ దగ్గర మొదలైంది.
రైట్.
సో ఫ్యాన్స్ కారణం దీనికి, ఈ యుద్ధానికి.
ఓకే.
ఈ అభిమానుల్ని నిలబెట్టుకోవడం కోసం ఆయన చేస్తున్న యుద్ధం అది. ఇప్పుడు అటునుంచి కూడా సానుకూలంగానే ఉంది వాతావరణం. వాళ్ళు కూడా ఈ జరిగిన పరిణామాల పట్ల సానుకూలంగానే మాట్లాడుతున్నారు అభిమానులు. ఏది మెగా కాంపౌండ్ అభిమానులు కూడా. ఈ వాతావరణాన్ని ఇలాగే నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నంలో భాగంగానే రేపు అన్‌స్టాపబుల్‌కి చిరంజీవి గారిని కూడా పట్టుకొచ్చేసి, ఈ మొత్తం వ్యవహారాన్ని ఆయనతో మాట్లాడించేసి, ఒక రకంగా ఈ ఇష్యూని కడిగేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు Arvind గారు.
Right.
అంటే అరవింద్ గారు ఎందుకు ఈ ప్రమోషన్ యాక్టివిటీల్లోనూ వీటిలో దూరంగా ఉన్నారంటే, ఒకవేళ ఇలాంటి గొడవ ఏదైనా జరిగితే పరిస్థితిని చల్లబరచడానికి, సాధారణ స్థితికి తీసుకురావటానికి తనకు అవకాశం ఉండాలి కాబట్టి వీటి నుంచి పక్కకు వచ్చి ఉన్నాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు రంగంలోకి దిగి ఇవన్నీ సానుకూలపరుస్తున్నాడు.
Right sir.
అలా అలా డిజైన్ చేసుకున్నారు వాళ్ళే.
Thank you sir. Thank you.
Thank you.